Hi hello welcome back to my YouTube channel. So ఈరోజు మార్నింగ్ వచ్చేసి వడలు వేసి వాళ్ళ డాడీకి మాహికి పెడితే చక్కగా వాళ్ళ డాడీకి ఏమో కూతురు తినిపిస్తుంది. ఏం చక్కగా తినిపిస్తుందో, వాళ్ళ డాడీ వద్దు అన్నా సరే కూడా తినిపిస్తుంది. లేట్ అయిపోతుంది నేను తిన్నానుకొని వెళ్ళిపోతాను అని అన్నాడు. ఇంకంతే కూతురు విని ఇంక మా డాడీ ఆకలితో ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి దగ్గరుండి తినిపిస్తుంది వాళ్ళ డాడీకి. ఎంత చక్కగా నాకు తినిపించమ్మా అని అడిగితే నుంచి నాకు తినిపించట్లేదు, వాళ్ళ డాడీకి తినిపిస్తుంది. ఎంతైనా త కూతురు తండ్రి కాసే ఉంటుంది కదా ఎక్కువగా, నేను కూడా మా డాడీ కాసే ఎక్కువగా ఉంటాను. సో అలాగే మాహి కూడా వాళ్ళ డాడీ అంటే బాగా ఇష్టం అనమాట.
తినే ఇంత ప్రేమ తడుతుందా? తిను పాపకిట్టు, పాపకిట్టు
నా Up up.
నాకక తినంటుంటే.
ఇంక ఇక్కడ మేము రెడీ అయ్యేసి నేను మాహిని చూడండి ఎలా పట్టుకెళ్తున్నాను, ఎందుకంటే కింద నా వ్యాన్ అయితే వచ్చేసింది, ఎందుకంటే మాకు భోజనాలు ఉన్నాయి. సో అందుకని చెప్పి గబగబా రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోయాను. సో ఒక లేట్ ఎక్కడ వ్యాన్ వెళ్ళిపోతే మళ్ళీ ఒక్కదాన్ని ఉండిపోతానని. సో ఇక్కడ మాహిను బుగ్గు ఆడుకుంటున్నారు, పక్క ఫ్లాట్లో ఉంటారనమాట వీళ్ళు అబ్బాయి. ఇంకా చక్కగా ఇంకా భోజనం వచ్చేసాం. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇంకా కాన్వర్సేషన్ మాహిది వినండి, ఇక్కడ చాలా బాగుంటుంది. వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తూ.
పాపా చా చా చాకీతే చాకీ తీసుకురా చెప్పు. చాకీ తీసుకురా. తాత బువ్వ తిన్నావా? బువ్వ తిన్నావా?
ఇంకా నైట్ అవ్వడంతో బర్త్డే పార్టీకి అయితే వెళ్ళాము. ఇంకా మార్నింగ్ అయితే ఫుల్ ఎండ కదా, ఎండకు తట్టుకోలేక తలనొప్పి అయితే వచ్చేసింది. ఆయన ఇంకా కిందన బర్త్డే పార్టీ ఉండడంతో ఇంకా రెడీ అయ్యి గబగబా వెళ్ళాము. ఇంకా వెళ్ళిన తర్వాత పిల్లలందరూ అయితే కేక్ మీద ఒక్కసారి పడిపోయారు. కేక్ కటింగ్ అయ్యిందో లేదో మొత్తం అంతా ఇంకా తినడానికి రెడీ అయిపోయారు. బర్త్డే అంటే ఇంకా బాగా పిల్లలకి మంచి ఎగ్జైటింగ్గా ఉంటుంది. మా పాప అయితే పక్కనే ఉండిపోయింది అనమాట. పక్కనే ఉండి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. పిల్లలందరూ కొంచెం కొంచెం తీసుకొని తింటున్నారు. So birthday girl, happy birthday Sona. గొప్ప అల్లరి పిల్ల, బాగా అల్లరి చేస్తుంది. చూసారా ఇక్కడ మా అమ్మాయి కూడా చక్కగా తీసుకొని సైలెంట్గా తీసుకొని తింటుంది. ఇంకా చక్కగా ఇలా అందరూను. ఇంకా దీది ఏం చేసిందంటే మొత్తం ఫేస్కి అంతా రాసేసింది. ఇంకా మాహి కూడా ఇంకా చక్కగా రాయించుకుంది. ఇంకా మాన్య అయితే ఇంకా ఏడ్చి ఏడ్చేసింది.
నాకు ఎప్పుడు మాన్య షాయిషా ఇద్దరు పేర్లు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాను ఎప్పటికప్పుడును. సో షాయిషా షాయిషా ఏడ్చేసింది బాగాన. ఇంకా బర్త్డే అయితే ఇలాగా అయిపోయింది, కేక్ కటింగ్ అంతానా. ఇంకా మేము కూడా ఊరుకోలేదు, బర్త్డే గలికి ఫుల్గా రాసేసాము. ఇలాంటి బర్త్డేలు అయినప్పుడు గట్రా అందరం ఒక్క దగ్గర కలుస్తాము. సో ఇక్కడైతే దీది వాళ్ళైతే ఇక్కడ స్నాక్స్ అవన్నీ కటింగ్ చేసి పక్కన ప్లేట్లో పెడుతున్నారు. ఇక్కడ దీది హాయ్ చెప్తుంది. నా ఛానల్లో మీకు నచ్చినట్టయితే like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.
Hello, hi guys, how are you?
Thank you for watching.